కురుక్షేత్ర యుద్ధ ప్రారంభానికి ముందు ధర్మరాజు కౌరవ పాండవ సేనల మధ్య నిలిచి కౌరవ పక్షం నుంచి తమ పక్షానికి ఎవరైనా వచ్చి చేరినట్టయితే వాళ్ళకి స్వాగతం చెబుతూ తన తమ్ముళ్లతో సమానముగా గౌరవిస్తానని చెప్పి ప్రకటించాడు. ఆ సమయంలో యుయుత్సుడు అనేటటువంటి రాజు తన పరివారంతో వచ్చి పాండవ పక్షంలో చేరాడు. ఈ యుయుత్సుడే కురుక్షేత్ర యుద్ధము చివరిలో పాండవుల తరపున జీవించి ఉండినటువంటి, పాండవ పక్షము తరపున జీవించి ఉండినటువంటి పంచపాండవులతో పాటుగా అతడు కూడా ఒకడు. ఈ యుయుత్సుడు ఎవరు? మహాభారతంలో భీష్మ పర్వం ప్రథమాశ్వాసం నూట అరవై ఏడవ వచనంలో ఈ విషయం ప్రస్తావించబడింది. ఇతడు ఈ యుయుత్సుడు ధృతరాష్ట్రునకు వైశ్య స్త్రీ వలన జన్మించినటువంటి వాడు. కుంతికి ధర్మరాజు జన్మించిన తరువాత ఆ విషయము తెలిసి అసూయ చేత ఆ గాంధారి గర్భతాడనము చేసుకోగా ఆ తాడనమైనటువంటి ఆ తాడనం వలన విచ్ఛిన్నము జరిగినటువంటి పిండాన్ని వ్యాసుడు నూటొక్క కుండలలో పెట్టి రక్షించగా దాంట్లో మొదటి కడవ నుంచి దుర్యోధనుడు జన్మించగా ఆ దుర్యోధనుడు తర్వాత పుట్టినటువంటి వాడు ఈ వైశ్య స్త్రీకి ధృతరాష్ట్రునకు జన్మించినటువంటి వాడు ఈ యుయుత్సుడు. ఇతడి తర్వాత రెండవ గడవ నుంచి దుశ్శాసనుడు పుట్టాడు. ఇది వీరి యొక్క పుట్టుక, యుయుత్సుడు యొక్క జన్మం అది. ఈ సందర్భంగానే తిక్కన అక్కడ తన వ్యాఖ్యానాన్ని చెబుతూ సవతుల మధ్య సమస్యలు వివాదములు సహజమే కదా అంటాడు. ఇక్కడ యుయుత్సుడు యొక్క తల్లి వైశ్య స్త్రీ గాంధారికి సవతి. అందుచేత ఈ సవతి పుత్రుల పట్ల కౌరవుల యొక్క ప్రవర్తన ఆధారంగా చేసుకునే యుయుత్సుడు కౌరవ పక్షం నుంచి పాండవ పక్షానికి చేరాడని చెప్పి అనుకోవాలి. ఇక్కడ ఈ అంశాన్ని గమనించాలి. అందుచేత యుయుత్సుడు కూడా ధృతరాష్ట్రునికి జన్మించినటువంటి వాడే, కానీ గాంధారి వలన కాదు, ఒక వైశ్య స్త్రీ వలన. ఇది దీంట్లో ఉండేటటువంటి ఆ సూక్ష్మంగా పరిశీలించవలసినటువంటి అంశం.